Man of masses N T R triple R మూవీతో పద్నాలుగు వందల కోట్ల సినీ సునామీని రుచి చూశాడు. రామ్ చరణ్తో కలిసి గ్లోబల్గా హాలీవుడ్ రేంజ్లో దూసుకెళ్లాడు. నాటు నాటు పాటతో ప్రపంచవ్యాప్తంగా ఫోకస్ అయ్యాడు. ఆ తరువాత అచ్చంగా అలానే ఇప్పుడు వార్ టూ మూవీతో మరోసారి వసూళ్ల సునామీకి రెడీ అయ్యాడు. మరోసారి మల్టీస్టారర్ ఫార్ములాతో వెయ్యి కోట్లు కాదు, రెండు వేల కోట్ల రికార్డులు సొంతమయ్యేలా ఉన్నాయి. ప్రీ రిలీజ్ బిజినెస్తో ఆల్రెడీ రెండు వేల కోట్ల దంగల్ రికార్డునే బద్దలు కొట్టేలా ఉంది. కాకపోతే మ్యాన్ ఆఫ్ మాసెస్ సోలోగా సినీ సునామీ క్రియేట్ చేయాలనేది ఫ్యాన్స్ కోరిక. వార్ టూ మూవీలో ఎంత హృతిక్ రోషన్ ఉన్నా సినిమా అంతా ఎన్టీఆర్ ఇమేజ్ క్రేజ్ మీదే మార్కెట్ అవుతుంది. కాబట్టి ఆ మూవీకి ఎంతగా వసూళ్ళు వచ్చినా ఆ క్రెడిట్ మ్యాన్ ఆఫ్ మాసెస్కే దక్కుతుంది. కాకపోతే ఫ్యాన్స్ ఇండైరెక్ట్గా కోరేది సెంటిమెంట్స్ని బ్రేక్ చేసిన దేవరా సీక్వెల్ దేవరా టూనే. మరి అదెప్పుడు వస్తుంది? రెండు వేల ఇరవై ఆరులోనే అంటున్నారు. మరి అసలైన అనౌన్స్మెంట్ ఎప్పుడు? Take a look.
ఇంతవరకు రెండు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నాడు. వార్ టూ మూవీ కూడా పాన్ ఇండియా లెవెల్లో ప్రీ రిలీజ్ బిజినెస్తోనే పదిహేను వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు రాబట్టేలా ఉందని తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎన్టీఆర్కి పాన్ ఇండియా హ్యాట్రిక్ హిట్లు సమస్య కాదు. సోలోగా తన నెంబర్ మీదే డిస్కషన్ జరుగుతుంది. ఎన్టీఆర్ కెరియర్లో నాన్నకు ప్రేమతో మూవీ వల్ల నూట యాభై కోట్ల వరకు వసూళ్ల వరదలొచ్చాయి. అరవింద సమేత వీరరాఘవతోనే రెండు వందల కోట్ల వసూళ్ల రికార్డు దక్కింది. కట్ చేస్తే పద్నాలుగు వందల కోట్ల రికార్డు ట్రిబుల్ ఆర్ మూవీతోనే దక్కింది. కాకపోతే ఈ పద్నాలుగు వందల కోట్ల వసూళ్లలో రాజమౌళి, రామ్ చరణ్, ఎన్టీఆర్ ముగ్గురికి సమానంగా క్రెడిట్ దక్కుతుంది. అలాంటి టైంలోనే సోలోగా ఎన్టీఆర్ వచ్చి దేవరగా పాన్ ఇండియాని షేక్ చేశాడు. ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టాడు. అలా పాన్ ఇండియా హిట్ అయితే దక్కింది. కానీ పాన్ ఇండియా లెవెల్లో సోలోగా వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టే ఛాన్స్ అయితే రాలేదు. ఇప్పుడు వార్ టూ మూవీ రిలీజ్కి ముందే O T T, satellite rights, North India theatrical rights ఇలా ఓవర్సీస్తో కలిపి అన్ని రైట్స్ రూపంలో పద్దెనిమిది వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగేలా ఉంది. సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే రెండు వేల కోట్ల వసూళ్లు పెద్ద విషయం కాదని తెలుస్తోంది. కాకపోతే వార్ టూ మూవీ కూడా సోలో సినిమా కాదు. ఇందులో హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. అందుకే దేవరతో రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేసిన ఎన్టీఆర్ మళ్లీ దేవర సీక్వెల్ దేవర టూతోనే వెయ్యి కోట్ల క్లబ్లో అడుగు పెడతాడనే అంచనా ఉంది. అదే జరిగితే ప్రభాస్, బన్నీకి కూడా దక్కని ఓ రికార్డు తనకు దక్కుతుంది. రెబల్ స్టార్ ప్రభాస్ కూడా బాహుబలిలో ఇటు రాజమౌళి, అటు రానా ఇలా చాలామందితో స్క్రీన్ షేర్ చేసుకునే రెండుసార్లు వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టాడు. కల్కికి పన్నెండు వందల కోట్లు వచ్చినా అందులో అమితాబ్ ఉన్నాడు కాబట్టి సోలో సక్సెస్ అనలేం. పుష్ప వన్, టూ రెండింట్లో బన్నీ ఒక్కడే హీరో అయినా సుకుమార్ క్రెడిట్ని పక్కన పెట్టలేం. అదే దేవర టూ మాత్రం వెయ్యి కోట్లు రాబడితే పూర్తిగా ఎన్టీఆర్ క్రేజ్ మీదే ఈ సినిమా ఆడిందని తేలుతుంది. కాబట్టి ప్రభాస్, బన్నీ అండ్ కోని మించేలా సోలోగా వెయ్యి కోట్లు కొల్లగొట్టిన స్టార్గా రికార్డు దక్కే ఛాన్స్ ఉంది.